హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నవీన్ కుమార్ గట్టు. ఈరోజు మీ ముందడికి అరుణాచలం సంబంధించినటువంటి వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అరుణాచలం వెళ్ళిన తర్వాత మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చాలా దేవాలయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఏ ఏ గుడిని మనం దర్శించుకోవాలి, లేదంటే అన్ని గుడులను దర్శించుకోవాలా, దర్శించుకుంటే సమయం సరిపోతుందా అనే దానికి ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందండి. దయచేసి అందరూ కూడా పూర్తి వీడియో చూడండి. మేమైతే ఉదయం 5:30కే లేచి స్నానాలు చేసుకొని మెయిన్ టెంపుల్ రాజగోపురం దగ్గరికి వెళ్ళి అక్కడ దీపం వెలిగించి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టామండి. అక్కడ మొదలుపెట్టినప్పటి నుంచి మనకు ఆ గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చాలా దేవాలయాలు కనిపిస్తూ ఉంటవి. కాకపోతే అన్నిటిని మనం దర్శనం చేసుకుంటే మాత్రం ఒకరోజు సరిపోదండి. ముఖ్యంగా మనకు అక్కడ శివలింగాలు, 8 శివలింగాలు ఉంటాయండి దారి మధ్యలో. అన్నిటిని దర్శనం చేసుకుంటూ పోవచ్చు తప్పకుండా. ఈ 8 శివలింగాలు మనం దర్శనం చేసుకోవాలి. మొదటగా మనకు ఇంద్రలింగం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంద్రలింగము ఉంటుంది. మనం ఇంద్రలింగాన్ని దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ మనం వెళ్తుంటే ఈ 8 శివలింగాలతో పాటు మధ్యలో మనకు ఆ సూర్యలింగం, చంద్రలింగం అని కూడా మనకు తారసపడతాయి. అవి కూడా మనం దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అలాగే మేము ఇంద్రలింగాన్ని దర్శనం చేసుకొని అక్కడి నుంచి అగ్నిలింగం వైపు నడుచుకుంటూ వెళ్ళామండి. మనకి అన్నీ కూడా రోడ్డు మీద మనకు బోర్డు కనిపిస్తూ ఉంటుంది. మనకు ఆ బోర్డు చూస్తే అర్థమైపోతుందండి. ఇప్పుడు అగ్నిలింగాన్ని కూడా మేము దర్శించుకోవడం జరిగింది. అగ్నిలింగాన్ని దర్శించుకునే లోపే మాకు తెల్లవారిందండి. కాకపోతే మనము నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఎలాగో నడుస్తున్నామని చెప్పి స్పీడ్గా నడవద్దండి. స్లోగా నడుచుకుంటూ వెళ్తే మనం ఏ ఇబ్బంది ఉండదు. తర్వాత యమలింగం అండి. యమలింగం, ఈ యమలింగాన్ని కూడా మేమైతే దర్శించుకున్నాము. ఎందుకంటే ఈ 8 శివలింగాలతో పాటు సూర్యలింగం, చంద్రలింగం వీటిని మనం దర్శించుకుంటే చాలా మంచిది. అంటే ముఖ్యమైన దర్శించుకోవాల్సినటువంటి ఈ లింగాలండి. వీటిని దర్శించుకోవాల్సిందే మనము. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు తప్పకుండా వీటన్నిటిని దర్శించుకోవాల్సినటువంటి దేవాలయాలు. వీటితో పాటు చాలా దేవాలయాలు ఉంటాయి. వాటన్నిటిని మనం కనుక దర్శించుకోవాలనుకుంటే మనకు ఒక్కరోజు అసలు సరిపోదండి. మనం గిరి ప్రదక్షిణ చేయడానికే చాలా సమయం పడుతుంది. మామూలుగా అయితే 4 గంటల్లో గిరి ప్రదక్షిణ అయిపోతుంది. ఎందుకంటే ఈ 8 శివలింగాలను దర్శనం చేసుకుంటూ పోతే కనుక మనకు 4 గంటల సమయం పడుతుంది. ఇంకా కొంచెం స్లోగా నడిచినా 4 గంటలన్నర, 5 గంటల లోపు మనకు హ్యాపీగా, అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుందండి.
మేము వెళ్ళినప్పుడు కొంచెం జనాలు తక్కువగా ఉన్నారండి. ఎందుకంటే కుంభమేళ కదా! అయితే మేము వెళ్తుంటే దారి మధ్యలో మాత్రము సాధువులండి. అసలు వాళ్ళు పేపర్ చదువుతున్నారు. వాళ్ళని చూసి నాకు ఆశ్చర్యం అనిపించింది. వాళ్ళు జీవితాన్ని మొత్తాన్ని దేవుడికి అంకితం చేసేసి అక్కడే అరుణాచలంలోనే ఉండిపోతారు. వాళ్ళు పేపర్ కూడా చదువుతారు. చాలా చదువుకున్న వాళ్ళనమాట వాళ్ళు కూడా. అందుకే పేపర్ చదువుతున్నారు. తర్వాత దుర్వాసన మహర్షి గారి దేవాలయం ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ దీనికి ఒక విశిష్టత ఉందండి. ఎందుకంటే ఇక్కడ పక్కడే రాళ్ళపైన రాళ్ళు పెట్టి గనక అక్కడ మనం కోరికను మొక్కితే కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకు, అంటే ఇల్లు కట్టుకోవాలనే కల ఉన్నవారికి నెరవేరుతుంది. మనం కోరిన కోరికలు కూడా ఇక్కడ నెరవేరుతాయనే నమ్మకం ఉంది. అందుకే ఇక్కడ మనం దర్శించుకోవడం జరిగింది. అందరూ కూడా దర్శించుకొని మళ్ళీ గిరి ప్రదక్షిణ నడుచుకుంటూ వెళ్తారండి. ఇలా వెళ్తుంటే దారి మధ్యలో మనకి వినాయకుడి ఆ దేవాలయం దర్శనమిస్తుంది. ఇక్కడ మొక్కుకొని మళ్ళీ ఇక్కడ నుంచి మన ప్రదక్షిణ మాత్రం ఎక్కడ ఆగకుండా ప్రయాణిస్తూనే ఉన్నాము. ఇలా చాలా టెంపుల్స్ ఉంటాయండి దారి మధ్యలో. మనం వీలైతే దర్శనం చేసుకోవచ్చు. లేదంటే సమయం కుదరదు అనుకుంటే మాత్రం ముఖ్యమైనటువంటి 8 శివలింగాలను మాత్రం దర్శించుకుంటూ వెళ్ళాల్సి ఉంటుందండి. ఇలా చాలా టెంపుల్ అండి. ఒకటి కాదు, రెండు కాదు, మనం చెప్పలేని దేవాలయాలు మనకు ఎదురవుతాయి. ఇక్కడ నైరుతి లింగం అండి. ఇక్కడ కూడా మనం దర్శించుకొని తప్పకుండా దర్శించుకోవాల్సినటువంటి దేవాలయం నైరుతి లింగం. నైరుతి లింగం ఇక్కడ ఖచ్చితంగా దర్శనం చేసుకొని మనం ముందుకు నడవాలండి. మేము నడుచుకుంటూ వెళ్తుంటే దారి మధ్యలో మాకు నెమళ్ళు కనిపించాయి. చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయండి. అందుకే కొద్దిసేపు ఆగి వాటిని వీడియో తీయడం జరిగింది. ఇక్కడ 2 నెమళ్ళు కనిపిస్తున్నాయి. పక్కనే ఇంకొక నెమలి కూడా పురి విప్పినట్టు కనిపించిందండి. ఇప్పుడే పురి విప్పింది, క్లోజ్ చేస్తుంది అనమాట ఇప్పుడే. చాలా అందంగా అయితే కనిపించింది. అందరూ వీడియోలు తీయడం మొదలుపెట్టారు మమ్మల్ని చూసి.
అక్కడి నుంచి మేము ఇక్కడ మధ్యలో సూర్యలింగం అండి. ఆ సూర్యలింగం కూడా ఉంటుంది. ఇక్కడ కూడా మనం దర్శనం చేసుకోవాలి తప్పకుండా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అది తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇన్ని శివలింగాలు ఉంటాయి అని చెప్పి మనం ఈ గిరి ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా దర్శనం చేసుకోవాల్సినటువంటి శివలింగాలు. ఇప్పుడు వరుణలింగం అండి. వరుణలింగం. వరుణలింగం ఈ దేవాలయంలో కూడా మనం దర్శించుకోవాలి. అసలు మనకు అరుణాచలం రావాలంటేనే ఆ దేవుడి ఆజ్ఞ తప్పకుండా ఉండాలండి. అదేవిధంగా వాయులింగం అండి. వాయులింగం ఇక్కడ కూడా మనం తప్పకుండా దర్శించుకోవాలి. దారి వెంట ఇంకా ఎన్నో దేవాలయాలు మనకు కనిపిస్తాయి. మనం అన్నిటిని దర్శించుకోలేము, అంత సమయం సరిపోదు. కానీ ముఖ్యంగా మాత్రం ఈ శివలింగాలను మాత్రం తప్పకుండా దర్శించుకోవాలండి. దర్శించుకొని మనము ఆ ప్రదక్షిణలు చేస్తూ ఉండాలి. మేమైతే అన్ని లింగాలను దర్శనం చేసుకుంటూ మేము గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది అనిపించదండి. నడుస్తుంటే ఇంకా ఇంకా నడవాలనిపిస్తుంది. మనము ఆ అరుణాచల ఆ శివుణ్ణి తలుచుకుంటూ నడిస్తే ఇంకా ఎలాంటి ఇబ్బంది అయితే మనకు అనిపించదండి నడక మార్గంలో. తర్వాత మనకు చంద్రలింగం అండి. చంద్రలింగం కూడా మనకు దారి మధ్యలోనే ఉంటుంది. ఇక్కడ మనం దీపాలు వెలిగించాలంటే దీపాలు వెలిగించవచ్చు. వెలిగించి మనం దర్శనం చేసుకొని వెళితే చాలా మంచిది. తర్వాత కుబేరలింగం అండి. కుబేరలింగము ఇది కూడా మనకు దారి మధ్యలోనే ఉంటుంది. ఇలా మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఈ 8 శివలింగాలతో పాటు సూర్యలింగం, చంద్రలింగం 10 లింగాలు మనకు ఆ దారి మధ్యలో ఉంటాయి. అన్నిటి మనం దర్శనం చేసుకుంటూనే పోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము కుబేరలింగం దర్శనంలో ఉన్నామండి.
కుబేరలింగం దేవాలయం ఇది. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మోక్ష మార్గం ఉంటుందండి. ఆ మోక్ష మార్గంలో మనము అక్కడి నుంచి కనుక మనము అందులో నుంచి బయటికి వస్తే మనకు మోక్షం లభిస్తుందని దీని అర్థము. కాబట్టి మోక్ష మార్గంలో కూడా మనం అందులో నుంచి బయటికి వస్తే చాలా మంచిది. అందరు చాలా లైన్ ఉందండి ఈరోజైతే. తర్వాత ఈశాన్య లింగం అండి. ఈశాన్య లింగము. ఈశాన్య లింగము. ఈ దేవాలయాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. దీని తర్వాత మనకు మెయిన్ టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ నుండి మెయిన్ టెంపుల్‌కు మేము ప్రయాణం మొదలుపెట్టాము. కానీ మనకు దారి మధ్యలో యమలింగం తర్వాత నైరుతిలింగం తర్వాత అక్కడ మనకు ఆశ్రమాలు కూడా కనిపిస్తాయండి. రమణ మహర్షి గారి ఆశ్రమం కూడా ఉంటుంది. దాన్ని కూడా తప్పకుండా మీరు విజిట్ చేయొచ్చు. చేస్తే కూడా చాలా మంచిది. ఈశాన్య లింగం దర్శనం చేసుకొని మెయిన్ టెంపుల్ వైపు నడుచుకుంటూ వెళ్తున్నామండి. కనిపిస్తుంది కదండి మెయిన్ టెంపుల్. ఇలా ఈ గిరి ప్రదక్షిణ దాదాపుగా 14 కిలోమీటర్ల చిల్లర ఉంటుంది. అంటే 15, 16 కిలోమీటర్లు ఉంటుంది. కానీ మనకు అసలు నడిచినట్టు కూడా పెద్దగా ఏమి ఇబ్బంది అనిపించదు. నడుస్తున్న క్రమంలో మనం దేవాలయాలని దర్శించుకుంటూ, ఆ శివనామం స్మరించుకుంటూ, మనం భక్తిలో ఉండి మనం ఈ నడక ప్రయాణాన్ని, గిరి ప్రదక్షిణాన్ని కనుక చేస్తే చాలా మంచి జరుగుతుందనే నమ్మకం కూడా ఉంది. నిజంగా కూడా మంచి జరుగుతుందండి. మేమైతే మెయిన్ గుడి దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడే అనుకున్నాం లోపలికి ఫోన్ అలౌడ్ ఉందో లేదో అని కొంచెం కంగారు పడ్డాం. మా అదృష్టం బాగుండి ఫోన్ చెక్ చేయలేదండి. మేము ఫోన్ తీసుకొని కూడా లోపలికి వెళ్ళడం జరిగింది. ఇదంతా దేవాలయం రాజగోపురానికి రాజగోపురం అండి. రాజగోపురానికి ముందు ఇదంతా కూడా.
గిరి ప్రదక్షిణ పూర్తి అవ్వడంతో దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని, మనసులో ఉన్న కోరికని రాజగోపురం ముందే చెప్పుకొని గుడి లోపలికి మేము వెళ్ళడం జరిగింది. ఇది దేవాలయం అండి. చాలా అందంగా ఉంది, అద్భుతంగా అనిపించింది. అరుణాచలం కనుక మనం వెళ్ళినట్లయితే అసలు ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. మనకు అక్కడి నుంచి తిరిగి రావాలంటే రావడానికి మనసు ఒప్పదండి. అంత అద్భుతమైన ఆ దేవాలయము అరుణాచల శివ దేవాలయము. Thank you అండి వీడియో మొత్తం చూసినందుకు. మీ అందరికీ కూడా అరుణాచల శివుడి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.